హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం గోసేవ స్పెషల్ సాంప్రదాయ Tiffins అండి. ఇవి మనకి ఈ గోసేవ ప్రకృతి వ్యవసాయ ఉత్పత్తులు దొరికే ఈ ప్రదేశంలోనే మన విజయవాడ పోరంకిలో ఈ సాంప్రదాయ Tiffins అన్నమాట. ఏంటంటే ఇది మనకి గో ఆధారిత భోజనము అంటే చూడండి, ఇది గో ఆధారిత భోజనం మనకి ఓన్లీ మధ్యాహ్నం టైం దొరుకుద్ది అనమాట. ఇక్కడ అన్నీ న్యాచురల్ ప్రొడక్ట్స్తో అనమాట. ఈ అల్పాహారం మాత్రం మనకి సాయంత్రం పూట ఈవినింగ్ టైమ్స్ ఉంటుంది ఎవ్రీడే. ఇక్కడ మనకి సిట్టింగ్ అరేంజ్మెంట్ కూడా ఉందండి, చాలా బాగుంది. అందరూ ఇక్కడ ఈవినింగ్ టైమ్స్ ఫుల్గా వచ్చి Tiffins చేస్తూ ఉంటారనమాట. ఇలా స్పెషల్స్ ఏంటంటే మనకి ఈ రకరకాల ఇడ్లీలు, అంటే మినప పొట్టు తీయని ఇడ్లీలు కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఈ గోసేవ స్పెషల్స్ అన్నమాట. ఈ పులిహోర, ఆవిరి కుడుము, బెల్లం పొంగలి, ఈ గోధుమ రవ్వ దోశల్లో మాత్రం రకరకాల దోశలు, ఇవన్నీ మనకి రొట్టెల్లో రకరకాల రొట్టెలు, జొన్న రొట్టె, దిబ్బ రొట్టె అని ఇవన్నీ మనకి ఈవినింగ్ టైమ్స్ మనకి Tiffins ఉంటాయన్నమాట. చాలా బాగుంటుందండి ఇక్కడ. నేనైతే టేస్ట్ చేశాను. చూడండి ఇక్కడ ఇప్పుడు ఇలా డిస్ప్లేలో చూసారు, అన్నీ ఆర్గానిక్ ఫుడ్ అండి మొత్తం. చాలా బాగుంది అసలు, చాలా మెయింటెనెన్స్ కూడా చాలా బాగుంది. రోడ్డు పక్కనే ఉంటుంది అనమాట ఇది. నేను ఫస్ట్ టేస్ట్ చేద్దామని ఈ దిబ్బ రొట్టి ఒకటి ఆర్డర్ ఇచ్చానండి. చూడండి, ఇదైతే జొన్న రొట్టి వీళ్ళు తయారు చేస్తుంది. ఈ గోధుమ రొట్టి, జొన్న రొట్టి అన్నీ ఆర్గానిక్ ప్రోడక్ట్స్ అనమాట. ఈ దోశల్లో అయితే నవారా బియ్యంతో చేసిన దోశ కూడా ఉందండి ఇక్కడ. ఈ చిరుధాన్యాలతో చేసిన దోశ, ఇలా రకరకాలు ఉన్నాయన్నమాట. ఫుల్ బిజీ ఉంటుంది అనమాట ఈవినింగ్ టైం వస్తాము. Tiffins అన్నీ చాలామంది వచ్చి తింటూ ఉంటారు ఇక్కడ. చూడండి, ఇది దిబ్బ రొట్టి అనమాట. ఒక పీస్, ఇది పీస్ 50 రూపీస్ ఇది. ఈ చట్నీ కూడా మనకి చాలా బాగుంటుందండి, ఒరిజినల్ పల్లీ చట్నీ అనమాట ఇది. ఈ అల్లం పచ్చడి, పల్లీ చట్నీ అనమాట. టేస్ట్ చూద్దాం ఇప్పుడు. ఇప్పుడు చిన్నప్పుడు టేస్ట్ చేశాను ఇది దిబ్బ రొట్టెలు. ఇప్పుడు టేస్ట్ అయితే చాలా బాగుందండి. పల్లీ చట్నీ కూడా చాలా బాగుంది. రోడ్డు పక్కనే అసలు చాలా బాగా, అట్మాస్ఫియర్ కూడా చాలా బాగుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. చూడండి, ఇలా మనకి అంతా హైవే పక్కనే అనమాట ఇది, NH 65 Poranki.
నెక్స్ట్ the జొన్న రొట్టె కూడా ఆర్డర్ ఇచ్చానండి, అది కూడా చేసేద్దామని. చూడండి, ఇది జొన్న రొట్టె అనమాట. ఇవి రెండు 70 రూపాయలు అనమాట. ఈ పన్నీర్ కర్రీ అనమాట ఇది. ఈ జొన్న రొట్టె కూడా చాలా బాగుంది, ఇది కూడా టేస్ట్ చేసాం, చాలా బాగానే ఉంది ఇది. మీరు కూడా ఎప్పుడైనా ఈవినింగ్ టైమ్స్ ఈ పోరంకి సైడ్ వెళ్తే కంపల్సరీగా ఒకసారి ఈ సాంప్రదాయ Tiffins ఒకసారి టేస్ట్ చేయండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ తప్పకుండా షేర్ చేయండి. మరిన్ని కొత్త కొత్త ప్లేసెస్ తెలుసుకోవడానికి మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Eat healthy, stay healthy. Thanks for watching my video.